ఇవాల్టి వీడియోలో చూస్తున్నారు కదా, నోరూరించేటువంటి వంకాయ అండి. నాన్ స్టిక్ కడాయి పెట్టుకుని దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుందాం. వంకాయలన్నీ ఆయిల్లో వేసుకుని చక్కగా ఇలాగ 2-3 సార్లు కలిపేసుకోండి. ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయని ఇందులో వేసుకుని ఇంకొద్దిసేపు మనం మూత పెడితే కనుక ఈ ఉల్లిపాయలు కూడా వంకాయలతో చక్కగా మగ్గిపోవాలి. కారం వేసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మన వంకాయ వేపుడు చాలా ఈజీగా అయిపోయింది కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాల్టి వీడియోలో చూస్తున్నారు కదా, నోరూరించేటువంటి వంకాయ అండి. వంకాయతో ఫ్రై అనమాట. నా స్టైల్లో ఈరోజు మీకు వంకాయ ఫ్రై అనేది చేసి చూపిస్తున్నానండి. చాలా సులువుగా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను తెల్ల వంకాయలు తీసుకున్నాను. తెల్ల వంకాయలు పావు కిలో తీసుకున్నానండి. ఎప్పుడైనా సరే మనం వంకాయలు కట్ చేసుకున్నప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకోండి. గిన్నెలో నేను 2 గ్లాసులు వాటర్ వేసుకొని దాంట్లో సాల్ట్ వేసుకోండి. మనం ఇలా వంకాయలు కట్ చేయంగానే ఈ సాల్ట్ వాటర్లో వేయలేదనుకోండి, బ్లాక్ అయిపోతాయి, అంటే కలర్ చేంజ్ అయిపోతాయి అనమాట. అలా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడం కోసమని ఇలాగా సాల్ట్ వాటర్ ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వంకాయలు ఒక్కొక్కటిగా తీసుకుని ఇక్కడ ఈ తుడుకు దగ్గర కట్ చేసేసేయండి. కట్ చేసేసి వంకాయలు పొడుగ్గా కట్ చేసుకోండి. ఒక మీడియం సైజ్ వెడల్పు ఉండేటట్టుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న వంకాయలు సాల్ట్ వాటర్లో వేసేసుకుందాం. అన్ని వంకాయలు కూడా పొడుగ్గా ఇలాగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసుకుంటే మనం వంకాయలు వేయించినప్పుడు బాగా కుక్ అవుతాయి. అదే లావు లావుగా అనుకోండి, ఒకటి కుక్ అవుతుంది, ఒకటి సరిగ్గా కుక్ అవ్వదు. మరీ సన్నంగా చేశారనుకోండి వంకాయ ఎప్పుడైనా సరే పీల్క్ అయిపోతుంది అనమాట. వంకాయలు తీసుకునేటప్పుడు కూడా ఫ్రెష్ వంకాయలు తీసుకున్నారనుకోండి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఏ కాయగూర అయినా సరే మనం కాయగూర వండుకునేటప్పుడు ఫ్రెష్ ఐటెం తీసుకున్నాం అనుకోండి, దాని రుచి మనం చేసేటువంటి తయారీ విధానంలో మనం వేసే ఇంగ్రీడియంట్స్లో కంటే ఆ కాయగూర ఫ్రెష్ అయ్యి ఉంటే కనుక చాలా అంటే చాలా రుచి వస్తుందండి. సో కాయగూర ఎప్పుడైనా సరే పుచ్చులు అవి ఏమీ లేకుండా ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి. ముందుగా వంకాయ వేపుడు చేసుకోవడానికి ఇలాగా ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకోండి. నాన్ స్టిక్ కడాయి పెట్టుకుని దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుందాం. పావు కిలో వంకాయలు కాబట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుందండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీంట్లోకి కొంచెం ఒక చిన్న టీ స్పూన్ జీలకర్ర. జీలకర్ర ఆయిల్లో చక్కగా ఇలాగా వేగుతున్నప్పుడు ముందుగా మనం కట్ చేసుకుని పెట్టుకున్నాం కదండి వంకాయలు. వంకాయలు చూసారా, నీళ్ళల్లో ఉప్పు నీటిలో వేస్తే ఎంత కిలం వచ్చిందో. ఇదంతా కూడా నార్మల్గా మీరు సాల్ట్ వాటర్ లేకుండా వదిలేసారనుకోండి నల్లగా అయిపోతాయి అనమాట, కిలం పట్టేస్తాయి. ఇప్పుడు ఆ కిలం అంతా కూడా మనకి వాటర్లో దిగిపోయింది కాబట్టి ఇప్పుడు దీంట్లో ఆయిల్లో వేసేసుకోవాలి.
వంకాయలన్నీ ఆయిల్లో వేసుకుని చక్కగా ఇలాగ 2-3 సార్లు కలిపేసుకోండి. కలిపేసుకున్నాక ఇందులోకి కొంచెం పసుపు వేసుకుని వంకాయలన్నిటికీ కూడా పసుపు పట్టేటట్టుగా ఇలా కలిపేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా మూత పెట్టుకుని ఒక 5 నుంచి 8 నిమిషాలు ఉంచారంటే కనుక చక్కగా మీడియం ఫ్లేమ్లో వంకాయలన్నీ కూడా మంచిగా మగ్గుతాయి. చూసారు కదండి, కరెక్ట్గా 8 నిమిషాల తర్వాత వంకాయలన్నీ కూడా ఇలా ఆయిల్లో చక్కగా ఒక 60% వరకు మనకి మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇదే టైంలో ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయని ఇందులో వేసుకుని ఇంకొద్దిసేపు మనం మూత పెడితే కనుక ఈ ఉల్లిపాయలు కూడా వంకాయలతో చక్కగా మగ్గిపోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసిన వెంటనే ఏం చేయాలంటే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నారనుకోండి, ఆల్రెడీ వంకాయ మనకి బాగా ఉడికింది కదా, ఉడికినప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ కూడా చక్కగా మగ్గిపోతాయి. సాల్ట్ వేసుకునేటప్పుడు మీ టేస్ట్కి తగినంతగా మీరు సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. వంకాయల్లోని ఉల్లిపాయలు కూడా చక్కగా ఇలాగా కలయి పెట్టేసుకుని ఇంకొక 3 నిమిషాలు మూత పెట్టి ఉల్లిపాయలను కూడా మగ్గనిద్దాం. చూసారా అండి, ఉల్లిపాయలు కూడా చక్కగా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇదే టైంలో మనం కారం ఒక స్పూన్ వేస్తున్నాను. అంతకంటే కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కనుక కొంచెం కారం వేసుకోవచ్చు. కారం కానీ సాల్ట్ కానీ నేను ఎప్పుడూ ప్రతి రెసిపీస్లో చెప్తా ఉంటాను కదండి, అది మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు, కాబట్టి దానికి మెజర్ అనేది చెప్పడం లేదు. ఇక్కడ నేను అర టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. చాలా సులువుగా అయిపోయేటువంటి Vankaya Fry చాలా రుచిగా కూడా ఉంటుందండి. వంకాయ అనగానే చాలామంది ఇష్టంగా తింటారు. అలా ఇష్టంగా తినే వాళ్ళ కోసం ఇలాంటి Vankaya Fry చేసుకుని వేడి వేడి అన్నంలో ఇలా వంకాయ వేపడేసుకుని కొంచెం సాంబార్ వేసుకుని లేదంటే చారు వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు వరకు నేను సిమ్లో పెట్టాను కదండి, ఇప్పుడు కారం వేసుకున్నాక హై ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇదే టైంలో కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలాగే సన్నగా తురుక్కున్నటువంటి కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకుని అలా డైరెక్ట్గా కంటే సన్నంగా కట్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ కొత్తిమీర కరివేపాకు ఇలా లాస్ట్లో వేసి వంకాయలో ఫ్రై చేస్తున్నాం అనుకోండి, ఆ ఫ్లేవర్ అంటే మనకు వస్తున్న స్మెల్లే మారిపోద్ది అనమాట, అంత బాగుంటుంది. అంతే అండి, చాలా సులువుగా Vankaya Fry రెడీ అయిపోయింది. చూసారా, తెల్ల వంకాయలు చాలా కమ్మగా ఉంటాయండి. మనకి గుత్తు వంకాయలు ఉంటాయి కదా, నల్ల వంకాయలు, ఆ నల్ల వంకాయలతో గుత్తు vankaya curry చేసుకుంటేనే బాగుంటుంది. ఫ్రైకి అంతగా బాగోదు. మీకు పొడుగ్గా ఉండేటువంటి వంకాయలు అలాగే ఇలా తెల్ల వంకాయలు తెచ్చుకుంటే కనుక ఇలా ఫ్రైకి, కర్రీకి, అలాగే వంకాయ పచ్చళ్ళకి ఇవి చాలా బాగుంటాయి అన్నమాట, చాలా రుచిగా ఉంటాయి. వంకాయ అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత కొంచెం టేస్ట్ అనేది చెక్ చేసుకున్నారనుకో, మీరు వేసిన ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి లేదో చూసుకుని దాన్ని బట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. మన వంకాయ వేపుడు చాలా ఈజీగా అయిపోయింది కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వంకాయ నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.